TeluguDesam పార్టీలో ఇరవై ఐదు ఏళ్లుగా పార్టీని బలోపేతం చేసే ఎంతో మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రుల వద్ద నిబద్ధతతో పనిచేస్తూ ఎన్నో పదవులు అలంకరించి సీనియర్ నాయకుడిగా గుర్తింపు పొంది శబాస్ అనిపించుకున్నారు. MakkaSaiBabu నాయుడు తన జీవితాన్ని TDP కి అంకితం చేసి అహర్నిశలు కష్టపడి పనిచేసి TDP పార్టీ ప్రస్తుత నాయకులు పట్టించుకోకపోవడంతో మక్కా చూపు JanaSena వైపు చుట్టూ తిరిగింది. TDP లో క్రియాశీలక రాజకీయాలు చేసి అనుభవం ఉన్న వ్యక్తికి TDP పెద్దలు పక్కన పెట్టడం ఎంతవరకు సమంజసమని నాయకులు, కార్యకర్తలు పెదవిరుస్తున్నారు. Srikakulam జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం జీసేడం మండలం పేట గ్రామానికి చెందిన TDP సీనియర్ నాయకులు MakkaSaiBabu నాయుడు రాజకీయ భవిష్యత్తు గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. అధిష్టానం పట్టించుకోకుంటే Srikakulam, Vizianagaram జిల్లాల్లో పార్టీ బలహీనపడే అవకాశాలు మెండుగా ఉన్నాయని పలువురు కార్యకర్తలు, నాయకులు చెబుతున్నారు. క్రమశిక్షణతో నడుచుకున్న సాయిబాబా నాయుడును ఇంతకీ ఎందుకు పార్టీ నాయకులు పక్కన పెట్టవలసిన పరిస్థితి వచ్చిందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎప్పటికైనా TeluguDesam పార్టీ అధిష్టానం ముందుకు రాకుంటే ఆయన పార్టీ మారే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మక్కా TDP కి దూరమైతే JanaSena పార్టీ నాయకులు చేర్చుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే JanaSena పార్టీ నాయకులు మంతనాలు జరుపుతున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర నాయకత్వానికి చేరవేశారు. త్వరలో JanaSena అధినేత PawanKalyan నుంచి పిలుపు వచ్చే అవకాశం ఉందని పిలుపు వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇటువంటి నాయకుడు పార్టీకి అవసరమని JanaSena భావిస్తుంది. ఇటువంటి నాయకుడిని TDP వదులుకుంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. సాయిబాబా నాయుడు నాయకులు, కార్యకర్తలతో చర్చించి భవిష్యత్తు ప్రణాళికలు చేపడతామన్నారు.
జరిగింది. JanaSena లకు వాళ్ళు ఆహ్వానం పలుకుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మా అందరి నిర్ణయం తీసుకొని త్వరలోనే ఆ విషయం తెలియజేస్తారని చెప్పి మనం చేస్తున్నాను.
యువత కూడా ఉర్రూతలూగుతుంది.
అదే మాదిరిగా జనసేనలో యువత అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. యువకులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా ఉత్తేజంతో JanaSena పార్టీని మళ్ళీ గవర్నమెంట్ ఏర్పరిచే విధంగా అందరూ ఉర్రూతలూగుతున్నారు. కాబట్టి మరి ఆ విధంగా ఆ పార్టీలోనికి పయనిస్తే తప్పకుండా త్వరలో మీకు తెలియజేస్తాము.
ఓకే.